నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. చూడండి, ఈరోజు సంతోష్ అయితే పైకి రాలేడు, నేను ఒక్కదాన్నే వచ్చిన. చూడండి, కొన్ని కూరగాయలు అయితే వచ్చినాయి, తీసుకుందామని వచ్చిన. కొంచెం ఆకుకూర, కొంచెం బెండకాయలు వచ్చినాయి, కొన్ని కాకరకాయలు. చూడండి బెండకాయలు ఎట్లా ఉన్నాయి చూడండి, ఇట్లా ఉన్నాయి కదా, తెంపుకుందామని అయితే వచ్చిన. మళ్ళీ ముదిరిపోతాయి కదా. ఇక్కడ చూడండి ఇట్లా. సంతోష్ టీవీ చూసుకుంటా కూర్చున్నాడు. పక్కల తోట ఉంది కదా, ఆడ కొన్ని బెండకాయలు, కొన్ని 2-3 కాకరకాయలు, కొంచెం బచ్చల కూర వస్తే తెంపుకొచ్చిన. ఈడ తెంపుకుందాం బెండకాయలు అని వచ్చిన. చూడండి చూడండి బెండకాయలు వచ్చినాయి. చూడండి ఇదైతే ముదిరింది, ఇంక విత్తనాలు కూడా లేవు నా దగ్గర అని ఇడిచిపెట్టిన. ఇది కూడా ముదిరినట్లే ఉంది, లేతగానే ఉంది, తెంపుకుందాం. పెద్దగా అయిపోతాయి 2 రోజులకే అసలు. చూడండి ఇప్పుడు తెంపుకున్నాం కదా మొత్తం, మళ్ళీ 3 రోజుల వరకు మళ్ళీ మంచిగా వచ్చేస్తాయి బెండకాయలు. తొందర తొందర తెంపుకోవాలి బెండకాయలు అయితే. అట్లే ఉంచేసినామంటే ఒక్క రోజు లేట్ అయిందంటే ముదిరిపోతాయి అన్నట్లు. ఇక్కడ చూడండి చెట్లకైతే అయిపోయినాయి, ఇంకా వేరే చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి టమాటాకాయలు అయితే మంచిగా పట్టినాయి చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. వీడియో మొత్తం చూడండి, నా తోట కనిపిస్తుంది మొత్తము చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బెండ చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ కూడా బెండకాయలు తెంపుకుందాము. ఎప్పుడు మన దగ్గర ఎవరో ఒకరు ఉండాలంటే ఉండరు కదా, ఇక మన అందుకోసమనే నేనే వీడియో తీసుకుంటున్నా. చూడండి బెండకాయలు చూడండి. నాకు ఏమి వచ్చినా కూడా చూపించాలి, వీడియో తీయాలి అని ఇష్టం అన్నట్లు, అందుకోసమనే నేనే అయినా కూడా వీడియో తీస్తా అన్నట్లు. వీడియో తీసుకుంటా తెంపుకుంటా. చూడండి ఇక్కడైతే నేను బెండకాయ చెట్లు వేసుకున్నా, నాటు బెండకాయలు లేట్ అయితే కాయనికే. కొత్తిమీర అయితే మొత్తం పోసుకున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడనే బచ్చల చెట్టు మొలిచింది, 2 బచ్చల చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇవి కూడా ఎందుకు తీసేయాలి ఉండనని ఉంచేసిన. చూడండి ఎంత బాగుంది చూడండి బచ్చల కూర. పక్కల తోటలో కూడా కొంచెం ఉంటే తెంపుకొచ్చిన. ఇక్కడ సార్ చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది చిన్న బచ్చల కూర, ఇంకొకటి మనతో పెద్ద బచ్చలు కూడా ఉంది, అది కూడా పెద్ద పెద్దగా అవుతుంది ఆకు. ఇది చిన్న బచ్చలే చూడండి, చిన్న బచ్చలే కానీ ఇంత పెద్దగా అయింది. చిన్నగా ఉంది చెట్టు, పైనకి తాడు కడితే పందిరి మీదకి పోతుంది, కట్టాలి. ఇది చూడండి మండలు మండలు వచ్చేసినాయి.
ఎంత బాగా వచ్చింది చూడండి. మనకు బచ్చల కూర అయితే మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది పాలకూరలా. ఇంకా నేను తీసుకుంటా, అన్నీ తెంపుకుంటా అన్నట్లు ఊరికి పీకి పడేయను. చూడండి ఇట్లా వచ్చింది బచ్చల కూర. ఇంకొక చెట్టు ఇవతల ఉంది కదా చూడండి, ఇది కూడా తీసుకుందాము. ఎంత బాగా వచ్చింది చూడండి. మంచిగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా ఆకుకూరలు అయితే మంచిగా వస్తాయి. నాకైతే కొత్తిమీర అయితే నాకు చూడండి ఎంత స్మెల్ అయితే ఎంత బాగుంటుందో అసలు, మంచిగా అనిపిస్తుంది. అసలు పచ్చిదే తినాలనిపిస్తుంది. నేను తింటా కూడా. ఇంకా బెండకాయలు, దొండకాయలు, కొత్తిమీర ఇవన్నీ పచ్చి తినాలంటే నాకు ఇష్టము. ఇక్కడ చూడండి తెంపుకున్నాం ఇదంతే. ఇది చూడండి కింద ఉన్నాయి బెండకాయలు, కాకరకాయలు. మనం బచ్చల కూర అయితే తీసుకున్నాం. ఇంత కొన్ని కాకరకాయలు ఉన్నాయి చూపిస్తా చూడండి. ఇక్కడ కాకర చెట్లు ఉన్నాయి కదా మనకు. ఇక్కడ చూడండి కాకరకాయ ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇంకొక కాకరకాయ ఇది. ఇక్కడ చూడండి ఈడంకోటి చూడండి. ఇక్కడైతే పిందెలు అయితే అవుతున్నాయి. కొన్ని అయితే ఇట్లా ముదిరిపోతున్నాయి, ఎందుకో మురిగిపోయినట్లు అవుతున్నాయి. కొన్ని మంచిగా అవుతున్నాయి, కొన్ని అట్లా అవుతున్నాయి. ఇంకా చూడండి ఇట్లా ఉన్నాయి కదా, కొన్ని ఇట్లా అవుతున్నాయి ఎందుకో మళ్ళాగానే ఇట్లా పుచ్చులాగా వచ్చి ఇట్లా అవుతున్నాయి. కొన్ని అయితే బాగానే ఉన్నాయి, కొన్ని మంచిగానే ఉన్నాయి, కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా ఇంకోటి ఇది అడవి కాకరకాయలు ఉన్నాయి. ఒకటొకటి అయితే ఇట్లా అయిపోతున్నాయి. ఇట్లా ఒకటి మంచిగానే అవుతున్నాయి కానీ ఒకటొకటి అట్లా అవుతున్నాయి. ఇక చూడండి ఇట్లా ఎర్రగా అయిపోతున్నాయి, చిన్నగానే ఉన్నాయి కానీ ఎర్రగా అయిపోతున్నాయి. ఇక్కడ చూడండి ఇంకిన్ని కాకరకాయలు. ఇక్కడ చూడండి ఎంత బాగా అయినాయి కాకరకాయలు అయితే, ఎంత మంచిగా అనిపిస్తున్నాయి చూడండి. మనం కుండీల్లోనే పెంచుకునేది కానీ మంచిగా వచ్చినాయి. ఇంకా పక్కల తోటలు అందుకే నేను తక్కువ చేసిన ఈసారి. అదే పని మస్తు అవుతుంది పక్కల తోటలో, కానీ ఇంకా కాయడం మాత్రం తక్కువ వస్తున్నాయి. అందుకోసమే నేను అదే పని ఈ మిద్దె పైనే చేసుకుంటే బాగుంటుందని నేనైతే మిద్దె పైనే ఎక్కువ పెట్టుకుంటున్నా, పక్కల తక్కువ చేసిన. చూడండి కింద పెట్టి చూపిస్తా. ఇదైతే పండు అయింది, తీసేస్తా. కానీ ఇంకా చూడండి నాకు సంతోషం అన్నట్లు మీకు చూపిస్తే. బచ్చల కూర అయితే చాలు, కొంచెం రాత్రిపూటకే పప్పు చేస్తా.
కొంచెమే అనుకోకండి, మనది కదా, మన చేతితో పండించుకున్నది ఎంతైనా చాలు కదా, అందుకే అదే సంతోషం నాకు. చూడండి బెండకాయలు అయితే వచ్చినాయి బాగానే. చూడండి పావు కిలో బెండకాయలు వచ్చినాయి. కొంచెం బచ్చల కూర అయితే తీసుకున్నా. కాకరకాయలు అయితే కొన్నే వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి ఇంకొక బీరకాయ ఉంది కానీ ఇంకా తర్వాత తీసుకుంటుంది. సరేనండి, చూసిండ్రు కదా నా కూరగాయలు ఎట్లా ఉన్నాయో. కొంచెమే అనుకోకండి, అదే సంతోషం నాకైతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సంతోష్ దగ్గరికి అయితే పోతా. సంతోష్ టీవీ చూసుకుంటా కూర్చున్నాడు. పైకి వస్తావా నాన్న అంటే నేను రాను అంటున్నాడు. సరే కూర్చో, నేను వీడియో తీసుకొని వస్తా అంటే కూర్చుంటా అన్నాడు. సరేనని వచ్చేసిన. ఆయనకి ఏమైనా అవసరం ఉంటే కూడా పిలుస్తాడు బయటికి వచ్చి. సరేనండి, బాయ్.